నేను తిన్నా. ఏం కూరక్క? సనా గారు రిప్లై ఓకే. లక్ష్మక్క ఏం చేస్తున్నావు? హాయ్ హాయ్ అందరికీ. Why are you from Sana గారు? స్వప్న గారు మీరు ఏమనుకున్నా నాకు బాధ లేదు. వాడిని హైడ్ చేస్తున్నా. చేసుకో. తిన్నారా సనా గారు? తిన్నావా స్వప్న? స్వప్పు తిన్నా రమేష్ గారు, మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? జనాలని అందరినీ లైవ్ పెట్టి చంపుతుంది. హలో, నేనేం చంపట్లే, అర్థమవుతుందా? శశి హాయ్ అక్క. హాయ్ శశి. శశి ఏం చేస్తున్నావు? తిన్నావా? వినయ్, శ్రావణి స్లీపింగ్. శ్రావణి స్లీపింగా? నా మ్యారేజ్ క్యాన్సిల్. ఏమైందిరా మ్యారేజ్ క్యాన్సిల్ చేసినావు మళ్ళీ? ఓకే ఓకే మధు గారు. ఓ అక్క ఆడికి వస్తా అన్నదనుక అక్క ఏం యూఎస్ఏ రాదులే, వీసా లేదు పాడలేదు, ఎట్టొస్తుంది? మ్యారేజ్ చేసుకో. Why Nitin. Sana గారు తిన్నాను. వినయ్ గారు నువ్వు తిన్నావా? తిన్నా తిన్నా రమేష్. ఏం కూర? లేదు సనా నువ్వు? శశి కూడా. శశి హా, అక్కలని అనద్దు అని చెప్పు చెప్పు మ్యామ్, కానీ నిన్ను మెంటల్ అంటున్నారు మ్యామ్, అది తప్పు కాదా? తప్పు కాదా మ్యామ్? అది మన్ అది నచ్చడం లేదు మ్యామ్. అక్కలని మెంటల్ అంటే తప్పేముంది అందులో? అక్కలని మెంటల్ అంటే తప్పేముంది? నాకు అర్థం కాలేదు బిగ్ బాస్ గారు. అనద్దు అని చెప్పు మ్యామ్, కానీ నిన్ను మెంటల్ అంటున్నారు మ్యామ్, అది తప్పు కదా? ఓహో మీకు నచ్చట్లేదా? ఓకే ఓకే అండి, కాకపోతే తమ్ముళ్ళు కదా, ఫస్ట్ నుండి అలాగే పిలుస్తున్నారు, నాకు కూడా అలవాటు అయిపోయింది. హాయ్ రమేష్ గారు. అరే జంప్ అవుతాడు రమేష్, మీ అందరికి రిప్లై ఇవ్వలేక జంప్ అవుతాడు. మధు ఏం డూయింగ్ చెప్పండి వినయ్ గారు. Why are you from Sana గారు? గంగరాజు గారు హాయ్ అండి, తిన్నారా? ఏం చేస్తున్నారు? మా అక్క బంగారం, ఎక్కడైనా మా అక్కని ఎవ ఎవడైనా మా అక్కని ఏమన్నా అన్నాడు అనుకో ఒక్కొక్కరికి రోగం కుదిరిపోద్ది. ఆల్రెడీ కుదిరింది లేరా. శ్రీ బ్రో వాడు ఎవడో ఓవర్ చేస్తున్నాడు చూడు, సన్నీ అంట. Live seeing Nitin good. Sana గారు రిప్లై ఎవరు బ్రో? హాయ్ రమేష్ గారు, ఎవరికి చెప్తున్నారు హాయ్? మధు తిన్నావా? మధు స్వప్న కా కళ్ళు చూసావా ఎలా ఉంటాయి? ఏమైందబ్బా నా కళ్ళు బాగాలేదా? చిన్న బ్రేక్, చిట్కలో వస్తా స్వప్న గారు. ఓకే బిగ్ బాస్ గారు. ఎంత క్యూట్ ఉన్నాయి చూడు అబ్బా అసలు అమ్మో. Thank you Nitin గారు, thank you thank you so much. మీరు ఫస్ట్ టైం ఇచ్చారనుకుంటా నాకు కాంప్లిమెంట్. తిన్నా మనోజ్ you Sunny అంట శ్రీ బ్రో.
సనా ఉన్నావా? సా సన్నీ బ్రో అడ్రస్ పెట్టు, ఇంటికి వచ్చి మరీ నరుకుందా. మేబీ మా ఊరే అనుకుంటున్నారా? నైంటీ నైన్ పర్సెంట్ అయితే క్లారిటీ ఉంది, వన్ పర్సెంట్ క్లారిటీ లేదు. క్లారిటీ తీసుకున్నాక చెప్తా ఆగురి నేను. ఏం చేస్తున్నావక్క? మాట్లాడుతున్నా కదా సనా. శశి. హ్మ్. సరే ఇంకా మరి క్లోజ్ చేయనా లైవ్?
నువ్వేమంటే
ఏం రిప్లై ఇవ్వాలి వినయ్ గారు? బాయ్ అక్క, బాయ్ సురేంద్ర, నేను కూడా వెళ్ళిపోతా ఇంకా.
మేకప్ చూసుకుంటా
ఉన్నాను.
కట్టుకుంటాయి.
స్వప్పు నిన్ను ఎవరన్నా ఏమన్నా అంటే మీ తమ్ముళ్ళు ఊరుకుంటారా? గదే కదా మరి ఇప్పుడు డిస్కషన్. కానీ ఈరోజు తమ్ముళ్ళతోనే గొడవ పడ్డా రమేష్, తెలుసా నీకు? హైలైట్ ఈరోజు మా లైవ్ మస్తు హైలైట్ అబ్బా. రమేష్కి తెలుసు నా గురించి, అడగండి చెప్తాడు. Why are you from? తిన్నావా అక్క? తిన్నా మధు. మీకు తెలిసిన చుట్టాలు అయితే సారీ అండి సప్న గారు. అదే దవడ వదులుతుంది, చుట్టాలు కాదు బొక్కాలు కాదు. కాకపోతే ఊరు అనుకుంటున్నా నేను, చుట్టాలు ఏం కాదు, ఊరు అనుకుంటున్నా. క్లారిటీ లేదు, అందుకే కొంచెం క్లారిటీ రాని చెప్తా.
తీసానే.
నాకు ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది అక్క. అవునా, అందుకే మ్యారేజ్ క్యాన్సిల్ చేసినావా? Okay bye mental, bye Vinay. అందం, అమాయకత్వం, అల్లరి కలబోసి చెక్కిన.